హాయ్, నమస్తే, welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు అరటికాయ బజ్జీ చాలా క్రిస్పీగా, టేస్టీగా, నూనె ఎక్కువ అబ్జర్వ్ చేసుకోకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే ఈ టిప్స్ తోటి, ట్రిక్స్ తోటి ఫాలో అయ్యి మీరు అరటికాయ బజ్జీలు చేస్తే టేస్ట్ సూపర్గా ఉంటాయి, చాలా బాగా వస్తాయండి. నూనె కూడా ఎక్కడ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోకుండా టేస్ట్ బాగుంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి అరటికాయ బజ్జీ. ఒక అరటికాయతోటి బజ్జీలు ఎక్కువగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, అరటికాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండుగా శనగపిండి తీసుకుందాము. ఒక కప్పు నిండుగా తీసుకున్నాను. కరెక్ట్గా ఇలా చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. ఒక అర టీ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, వామ్ అండి ఒక వన్ టేబుల్ స్పూను అలా నలిపి తీసుకోండి, మనకి పిండికి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఖచ్చితంగా వాము మీరు తీసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న, క్లీన్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని అంతా ఒకసారి వాటర్ వేసుకొని బజ్జీ పిండిలాగా కలుపుకుందాము. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిండి పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకుందాము బజ్జీ పిండిలాగా. పిండి కరెక్ట్గా కలుపుకుంటే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాము. మనకి మంచిగా పిండి అంతా పడుతుంది. ఈలోపు మనం అరటికాయలు తీసుకున్నాను. నేను ఒక అరటికాయని తీసుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం పెద్ద సైజు అరటికాయలు, పచ్చి అరటికాయలు. ఆ సైడ్ ఈ సైడ్ పార్ట్ని కట్ చేసేద్దాము. చేసి మొత్తం పైన పొట్టంతా కూడా తొక్కున అనేది మొత్తం పీల్ చేసుకుందాము. తొక్కు మొత్తం తీసేద్దాము. చూసారు కదా, అంతా కూడా మనం అలా పొట్టు తీసేసి వేసుకుందాము. ఇప్పుడు అంతా తీసేసుకున్నాం కదా పొట్టు. ఇప్పుడు రెండు ముక్కలుగా కట్ చేసేద్దాం. మీకు స్లైసెస్ పెద్దవి కావాలనుకుంటే అలానే స్లైసెస్ కట్ చేసుకోవచ్చు. నేను రెండు భాగాలుగా కట్ చేసి స్లైసెస్గా చేస్తున్నాను. మీరు ఇలా మీ దగ్గర ఇలాంటిది ఉంటే ఇలాంటిదంతా చేసుకోండి, లేకపోతే చాకుతోటైనా సన్నగా మనము స్లైసెస్ లాగా కట్ చేసుకోండి మీరు. నేనైతే దీంతో చూపిస్తున్నాను మీకు. మీ దగ్గర ఉంటే ఇలా స్లైసెస్గా తీసుకోండి, మనకి కరెక్ట్గా వస్తాయి. ఇంకా పొడవుగా కావాలనుకుంటే అరటికాయ మొత్తాన్ని కట్ చేయకుండా కూడా మీరు ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, అది లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుందాము. ఇప్పుడు స్లై అవన్నీ కూడా అరటికాయ స్లైసెస్ని కూడా అన్నీ తీసేసుకొని చూసారు కదా. ఇప్పుడు అలా కట్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని చూసారు కదా సన్నగా ఎలా వచ్చాయో. మీరు చాకుతోటైనా కూడా ఇలాగే సన్నగా కట్ చేసుకోవచ్చు. మిగతాది కూడా ఇప్పుడు ముందు బౌల్లో నీళ్ళు తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ముక్కలు అనేది నల్లగా కాకుండా ఉంటాయి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ముక్కలు అందులో వేద్దాము, నల్లగా అయిపోకుండా ఉంటాయి. ఒకసారి అలా కలుపుకొని పక్కన పెట్టేసి మిగతా అరటికాయని కూడా మనం స్లైసెస్ లాగా తీసుకుందాము. అవి పక్కన పెట్టేసుకుందాము. మనకి తొందరగా నల్ల నల్లబడవన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుందాము. అంతా ఒకసారి అలా కలిపినట్టంటే మనకి ఉప్పు అంతా కూడా పట్టి బాగుంటాయి. చూసారు కదా, ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని పిండిని చూద్దాము. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకుందామండి. ఇందాక వేయలేదు, ఎందుకంటే క్రిస్పీగా రావాలంటే లాస్ట్ టైంలోనే వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు వంట సోడా వేసుకుందాము. వంట సోడా కూడా ముందుగానే వేస్తే మనకి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకే ఫైనల్గా ఈ రెండు వేసుకొని బజ్జీలు వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ ఎక్కువ కూడా పీల్చుకోదనమాట. ఈ టిప్స్ని ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుదాము. మనకి సోడా పిండి వంట సోడా ముందుగానే వేసేస్తే ఆ పిండికి అంతా పట్టేసి ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. అందుకనేసి ఫైనల్గా లాస్ట్లో వేసుకోండి, బాగుంటుంది. అలాగే బియ్యం పిండి కూడా మీరు బజ్జీలు వేసే ముందు కలుపుకోండి, క్రిస్పీగా బాగా వస్తాయి. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి ఆయిల్ వేడైందో లేదో చూద్దాం ఒకసారి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి ముందుగానే. చూసారు కదా, ముక్కలు అనేది ఎక్కడ నల్లగా కాలేదు. పిండి కరెక్ట్గా కలుపుకోవాలి, లేకపోతే ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది. కరెక్ట్గా కలుపుకుంటే పిండి అనేది బజ్జీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, బజ్జీకి అలా అంటుకోవాలన్నమాట పిండి అనేది, ఎక్కువ జారిపోకుండా. ఇప్పుడు ఆయిల్ మరీ హై ఫ్లే హైలో కాకుండా లోలో కాకుండా హీటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలు వేసుకోవాలి. లేకపోతే పైన అంతా మాడిపోయి లోపల పచ్చిగానే అలాగే ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కినట్టుంది, బజ్జీలు వేసేసుకుందాము. చూసారు కదా, మీరు అలా ఉన్నప్పుడు ఆయిల్ వేసేసుకోండి బజ్జీలు, మరీ ఎర్రగా అయిపోకుండా అంత ఉడుకుతుంది. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేద్దామండి, ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందాము. ఇప్పుడు అవి తీసుకొని మిగతా బజ్జీలను కూడా అలాగే వేసుకుందాము. అలాగే వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవడం అంతే ఫ్రెండ్స్. చూసారు కదా, సింపుల్గా ఈ ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు బజ్జీలు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుస్తాను.